ఇవాళ
ఏరా ఏంద్రి కట్టుకునేది ఏంద్రి యాదవ్వ? ఏరా ఏంద్రి కట్టుకునేది ఏంద్రి యాదవ్వ?
ముందు బయట
ఏయ్ నీకే చాలు. ఏంది నీకే తెలుసు?
ముందు బయట
ఏయ్ నీకే చాలు. ఏంది నీకే తెలుసు?
ఈ చెట్టు ఆకులు దుంచి కట్టుకో తొందరగా. ఈ చెట్టు ఆకులు దుంచి కట్టుకో తొందరగా. కాలుష్యం ఎక్కువ అయిపోతుంది, కాలుష్యం ఎక్కువ అయిపోతుంది.
ఏ కాలుష్యం లేదు గిలుష్యం లేదు దిగ. ఏ కాలుష్యం లేదు గిలుష్యం లేదు దిగ. ఏరా ఏ సెలేసుకుంటే ఏ సెలేసుకుంటే ఏంద్రి?
సరే
ఏరా ఏ సెలేసుకుంటే ఏ సెలేసుకుంటే ఏంద్రి?
సరే, ఆగు మారి అవుతా,
మాట్లాడు.
ఆగు మారి అవుతా. ఒక్కొక్క మనిషికి 2000 రూపాయలు, మొత్తం 20 మంది కావాలంటే ఈ ఊరు నుంచి.
ఏం పని నీకు? ఏంటికి? ఎందుకు 20,000? 2,000 దేనికిరా?
ధర్నా ఎట్టి చెట్లు నరకొద్దు, చెట్లు నరకొద్దు అనాలా, చెట్లు నరకొద్దు, చెట్లు నరకొద్దు అనాలా.
నువ్వెళ్ళు, మాకేం పని రా నీ అమ్మ ఏసాను.
అవునయ్యా, మనిషికి 2000 రూపాయలు.
అరే నక్కలోడు వేసేలేంద్రి,
మాకెందుకు 2 మాకెందుకు?
ఒక గంట సేపు
నక్కలోడు వేసేలు కాదు ఏంద్రియా ఏంద్రియా? అరే నీ అమ్మ ఏంద్రియా వేసేలేంది అసలు?
కాదు. ఇగో చెట్టు కొమ్మలు కట్టుకొని వేసుకొని ఇద్దరు.
ఏం మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు ఏంద్రా? ఏ మా దగ్గరికి వస్తావు తెలియదు నీ అమ్మ ఏసేలు వేసుకుంటా వస్తావు నీ అమ్మ నక్కలోడు కంటే ఏమి ఉండవురా నువ్వు?
నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వర్షాలు సగానికి పడుతున్నాయా?
అరే ఏంద్రియా, అరే ఏంద్రా ఏంద్రి ఏంది ఈ దండలు ఏంది?
పడుతున్నాయి.
పిచ్చోళ్ళు అనుకుని చేపల అనుకున్నా మా దగ్గరికి వస్తున్నావు,
అయ్యా నేనే వెళ్తున్నాయ్యా 20 మంది తీసుకొని.
అప్పు తీసుకెళ్ళు,
మా దగ్గరికి వస్తావు ఏంద్రా?
ఆల్రెడీ 18 మంది అయిపోయారు, ఇంకో ఇద్దరు కావాలి.
తీసుకెళ్ళు.
మీ ఇద్దరు ఇగో ఆకులు కట్టుకో.
ఇద్దరు కావాలా? మేము రామురా, మేము రాం.
ఈ చెట్టు ఆకులు దుంచి కట్టుకో తొందరగా. ఈ చెట్టు ఆకులు దుంచి కట్టుకో తొందరగా.
మాకు అవసరం లేదు పోరా. ఎవడురా యాదవ?
తీసి కట్టుకో నువ్వు ముందా. 2000 రూపాయలు వస్తాయి.
ఎవరు యాదవ? ఎవరు నువ్వు?
ఏం లేదు, ఒక అరగంటే మేము తీసుకెళ్తాం, వ్యాన్ వస్తుంది అక్కడికి.
ఎవరు ఏడు మేము రా. ఏ మా కుదరదు పోరా, మేము గొడ్డు కాసుకున్నాడు మాకేం పని రా?
ఏంది
వెళ్ళి ఎవరు తీసుకెళ్ళరా యాదవ.
నువ్వు కట్టుకోరా,
ఎవడు?
అవసరం మాకు అవసరం,
ఇది తీసే కన్ను తీసి కట్టే, నేను కడతా.
ఏ నీకే జాగుతుంది ఏంది ఇది? ఏంద్ర మేము కట్టుకునేదా?
చూడు 20 మందికి ఇచ్చారు అవకాశం.
మాకు అవసరం లేదురా డబ్బులు.
అరే 20 ఏ డబ్బులు అవసరం లేదా?
ఏ బా పోరా యాదవ, మాకు అవసరం లేదు పో.
మాకు అవసరం లేదు.
మీ వల్లే ముందా మీరు చెట్లు మొత్తం మేపెత్తున్నారు అసలు.
ఎవడు ఏడా నీ చెట్లు మీద మా చెట్లు మేని నీకేందంట?
ఆక్సిజన్ అట్టు వస్తుంది, ఆక్సిజన్ యాక్సిజన్ కాదు, ఆక్సిజన్ అట్టు వస్తుంది.
యాక్సిడెంట్ వస్తుందంట, అదే వచ్చింది పోవా. ఏ పోవా, నీకు చెప్పేది పో. వెళ్ళు.
ఇప్పుడు మీకు లేదు విలువ, మీరు రారా
ఉంటే మేము రాం,
మీరు
సమాజంలో? మీరు మనుషులు కాదా?
మేము మనుషులైతే రాం, మేము రావురా.
ఎందుకు రావు నువ్వు? ఊరు మొత్తం ధర్నా చేస్తుంటే
ఏ
చేసుకోండి, చేసుకోండి,
ప్రపంచం అంతా.
మేము ధర్నా చేస్తానికి రాం, వెళ్ళిపో
మాకెందుకు
ఏంది చెట్లు నరదు నీకు ఇష్టమా?
వెళ్ళిపో వెళ్ళు. చెట్లు నడుస్తా ఇష్టం, చెట్లు నడుస్తా ఏమి నడుస్తారా?
మరి ఎందుకు ఓజోన్ బొక్క పడింది నువ్వే వేసింది?
మరి నేను బొక్కబడి వేసిందా? ఏం వేసినా?
ఓజోనికి బొక్క వేసింది నువ్వు కాదా?
మరి నేను బొక్కబడి వేసిందా? ఏం వేసినా?
ఓజోనికి బొక్క వేసింది నువ్వు కాదా?
పోరా యాదవ.
చెట్లు నరకదు నువ్వు కాదా? చెట్లు నాటే ఎప్పుడన్నా?
ఏ నేను నరికే నువ్వు చూసాట పోరా యాదవ. యాదవ చెట్లు చేద్దాం ఏంద్రా వేసాలు ఏంద్రా?
మరి అందరూ వస్తున్నారుగా.
ఏ 2,000 మాకు వద్దురా.
రెండేళ్ళు ఎత్తా మనిషికి పావు గంట ఏం లేదు, కట్టుకుని రండి.
ఏ పోరా మాకు వద్దురా అంటే 2,000 పో వెళ్ళు.
మాకెందుకు?
ఎవడు కట్టుకోమంట?
రావా
ఎవడు కట్టుకోమంట?
ఏడకొచ్చేది, ఏడకొచ్చేది,
నువ్వు ఎలా మాకు
పోరా.
ఎడకమంట,
చదువుతున్నా మర్యాదగా?
ఏ మర్యాద కాదు పోరా.
ఎడకమంట,
రే ఏంద్రా నీకు నాకు మర్యాద ఉందిరా? ఏంద్రా ఏంద్ర మర్యాద?
మజాక్ చేస్తున్నావు.
ఎవడు వాళ్ళ అమ్మి కొడుకు నీకు మాకు మర్యాద ఉందిరా పోరా.
నువ్వు ఏడకి వెళ్తావు నువ్వు?
ఏ కొడతాల అమ్మి కొడుకు మర్యాద కొడుకు ఎలా?
ఆగు రెండు ఆయన చెప్పి ఇద్దరు కట్టుకోండి.
ఏంద్ర మేము కట్టుకుంటే ఏంద్ర
అరే
మాకే అవసరం కట్టుకో, మాకే అవసరం.
మేము కట్టుకోవాలంటరా? ఏంద్ర కట్టుకునేది?
నువ్వు
ఏరా ఏంద్రి కట్టుకునేది ఏంద్రి యాదవ్వ? ఏరా ఏంద్రి కట్టుకునేది ఏంద్రి యాదవ్వ? యాదవ వేసుకుంటూ వస్తావు పోరా పోరా.
ఈ ఆకులు కట్టుకోవా? నువ్వు ఎందుకు కాదు, ఎందుకు కొడుతున్నాయి? ఎందుకు కొడుతున్నాడు ఆయన?
ఏంది నువ్వు
ఏది మరి
ఎందుకు
మామిడి
లేకపోతే ఏసేలేదు?
కొడుతున్నాడు ఆయన?
మామిడి నువ్వు మామిడి ఎందుకు? ఏంది
కొంత చదువుతున్నాక
ఏంది చేస్తున్నావు ఏంది?
ఏం చేస్తున్నావు?
మీ అన్నయ్య ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఏంది మన మీదకి వెళ్తావేంద్రా?
అవునయ్యా, 2000 రూపాయల కాంట్రాక్టు,
ఏం పనిరా?
మాకొద్దా?
20 మంది.
కాంట్రాక్ట్ మాకు అవసరం లేదురా,
మాకొద్దు.
నువ్వు ఏడకెళ్తా?
మాకు అవసరం లేదు. ఎక్కడికి వెళ్తావు నువ్వు?
నువ్వు ఏడకెళ్ళి చెట్టు కట్టుకో, నువ్వు తీసేయ్.
కట్టుకోరా. ఏ తీరా చెయ్యరా చెయ్యి కొడుకు చెయ్యి బా
నువ్వు మర్యాద చదువుతున్నా. 20 మంది తీసుకురామన్నా నన్ను, మీ ఇద్దరు అయితే 20 మంది అయిపోతారు.
మేము
ఏయ్ బాబాయ్, ఇగో మర్యాద చదువుతున్నా నీకు.
పోరా. యాదవ యాదవ వేసేయాలి.
ఏంది ఏడకెళ్తారు మీరు?
ఏడకలమాట
ఏ ఆడరా
చెట్లు కట్టుకోండి,
మేము కట్టుకోమా?
ఏంది
కట్టుకో.
మేము కట్టుకో.
చంపేస్తారు అమ్మి కొడుకు క్యారమంటే
సరే ఆడదాకా వచ్చేసి మాట చెప్తాను,
ఏడకమాట ఏడకమాట
ఏంద్రి ఏంద్రి ఏంద్రి
చెట్లు రెండు
ఏడకమాట ఏడకమాట.
ఏంద్రి ఏసాలు వేసుకుంటూ వస్తావు? పోరా మేము రావురా, పోరా మేము రావురా.
ఆడదాకా రండి, ధర్నా దాకా రండి అయ్యా, పేరు రాపించుకుని రాండి. ఆడదాకా రండి, ధర్నా దాకా రండి అయ్యా, పేరు రాపించుకుని రాండి.
మేము ఏంది
ఏయ్ ఏంది సీరియస్ చదువుతున్నానా?
ఏంద్రా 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 ఏ ఊరు జనం నుంచి వస్తే మాకు అవసరం లేదు.
ప్రతి ఊరు నుంచి జనం కావాలి. మీ ఊరు నుంచి మీ ఇద్దరు రండి.
పోరా పో.
మేము రావు.
చెట్లు నరకుతున్నారు మీ వాళ్ళ చదువుతున్నా.
ఎవరు?
మన వర్షాలు బలం నీ వల్ల ఎందుకు పడతాయి?
ఎంత
మేము ఏం చేస్తే
చెట్లు నరికేస్తే
ఎవరు?
మేము ఏం చేస్తే వర్షాలు పడలేదు, ఏం చేస్తే వర్షాలు పడలేదు.
కాదు, చెట్లు నరుకుతున్నారుగా, కలుషితం ఎక్కువైపోతుందిగా, కాలుష్యం ఎక్కువ అయిపోతుంది, కాలుష్యం ఎక్కువ అయిపోతుంది.
యాదవ పోరా. ఏ కాలుష్యం లేదు గిలుష్యం లేదు దిగ. ఏ కాలుష్యం లేదు గిలుష్యం లేదు దిగ.
నువ్వు కట్టుకోవా?
మేము కట్టుకోంరా, మేము కట్టుకోం కట్టుకో.
2 చెట్లు కట్టుకో, కట్టుకో, నేను కడతా.
మేము నువ్వు కట్టేది పోరా.
చెప్పేది నువ్వు 2000 వస్తాయి ఇద్దరికి.
ఏ పో, మాకు అవసరం లేదు.
మాకొద్దా?
నాలుగు వస్తాయి.
ఏ నీకేం చేస్తున్నా పో పోరా.
కట్టుకో బాబాయ్ రెండు.
ఏంది ఏంద్రి ఏసాలి ఏంద్రి ఏసాలి పోరా. రే పో పోరా. యాదవ్ యాదవ్ వేసాలు వేసుకుంటా పోరా.
నువ్వు ఏడకి వెళ్తా? ఏయ్ మర్యాద చదువుతున్నా.
ఏయ్ నీకేరా పోమంటుంది. ఏయ్ యారా ఏసాలు వేసుకుంటా ఏసాలు వేసుకుంటా ఏంద్రి యారా ఏసాలు వేసుకుంటా ఏసాలు వేసుకుంటా ఏంద్రి ఏసాలు వేసుకుంటా వస్తావు ఎవరు నువ్వు?
సరే సరే, నువ్వు ఎందుకు పెరుగుతున్నా?
పోరా బా.
ఏయ్ ఇప్పుడు టైం అవుతుంది, అరగంటల 20 మంది కావాలంట.
నీ టైం అంతా పోవా. నాకే 20 మంది కాదు 30 మంది తెచ్చుకోపోరా.
మీ ఇగో నీ చదువుతున్నా మర్యాదగా. నువ్వు ఏడకెళ్ళ? ఏడకి
లేదు మా ఇంట్లో పెడతా పోరా. యాదవ యాదవ వేసాలు వేసుకుంటా పోరా.
ఎందుకు బీకా నువ్వు?
రా
కాదు, ఎందుకు బీకాడు?
అసలు నువ్వు ఎందుకు
ఎందుకు బీకాడు చెప్పు. నా ఎందుకు బీకా?
వస్తున్నా?
ఎందుకు బిగిందిరా? పోరా పోరా.
ఆగు ఆగు ఆగు, ఎందుకు బీకా నువ్వు?
ఎందుకు బిగింది? మా దగ్గర రావద్దు అంటున్నావు.
నువ్వు నీ వల్ల అసలు కాలుష్యం ఎక్కువైపోయింది.
ఏ మా దగ్గర రావద్దు, ఏ మా దగ్గర రావద్దు, మా దగ్గర రావద్దు పో.
ఏయ్ నీ వల్ల ఓన్ బొక్క పడింది, నీ వల్ల, నీ వల్ల పడింది, వర్షాలు పడుతుంది నీ వల్ల,
ఏ పోరా
నీ వల్ల.
పోరా
ఏయ్ ఏందాయనా ఏందని చెప్పు.
ఏం చెప్పు, ఏం చెప్పమంట?
లుంగి ఒకటి ఆగు, లుంగి ఒకటి నేను మొన్న లుంగి ఒకటి ఆగు, కడతా నేను.
ఏం చెప్పమంట? కట్టదు, కట్టదు,
పోమంటే పోరా. ఏంద్ర నువ్వు పోమన్నాగా?
నా ఎందుకు కూడా తీసి ఆగు ఆయన, ఆగు.
ఏ ఏ పోరా పోరా. యాదవ మేము కట్టుకోరా,
నువ్వు కట్టుకుంటా కట్టుకోవా?
కట్టుకో.
మేము కట్టుకో.
నువ్వు 2000 కావాలొద్దా?
నాకొద్దు, వద్దు రావు.
సరే ఇవన్నీ కాదయ్యా, నువ్వు ధర్నా కొత్త రావా? ఆయన పంపి, ఆయన
ఎవరా? ఏంద్రి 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 పోరా పో. ఎవరా?
ఆయన
ఏంద్రి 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 పోరా పో పోరా పోమంటారు పో.
ఆయన పంపి.
ఆయన రాడు పో, ఆయన రాడు, ఆయన రాడు, నేను రాడు పో.
నువ్వు ఆగు ఆగు, ఎందుకు కూడా తీసే ఇవన్నీ కాదు, ఎందుకు రావు నువ్వు?
ఏంద్రి ఏంద్రి ఎలా రాసుకెళ్ళి మా ఎప్పుడు పడతావు?
మర్యాదకు రా. ఇప్పుడు చూడు, 20 మంది మీ ఊరు నుంచి 20 మంది కావాలి నాకు,
మాకు అవసరం లేదురా పో, మాకు అవసరం లేదు పో.
ధర్నాకు రావాలయ్యా.
మేము రావురా, మేము రావు, అసలు రావు.
సరే ఆ పేరు రాపించుకుని రండి, మీ ఇద్దరు పేరు రాపించుకోండి.
ఏ రా పో పోరా. ఎవరు నువ్వు రాసుకెళ్ళి?
మర్యాద చదువుతున్నా నేను.
ఏ పో.
ఏం మర్యాద? ఏం మర్యాద? ఏం మర్యాద?
ఎందుకు నీకు రా మరి పో.
ఏం మర్యాద? ఏం మర్యాద?
ఎదవ ఎదవేసేలా చేసుకో.
ఇప్పుడు మీరు రారా?
రావురా
మేము
ఎందుకు రారు?
మేము రావురా.
మేము వెళ్తున్నాగా, మా ఊరు నుంచి మేము వెళ్తున్నాం, మీరు ఎందుకు రారు చెప్పు.
పండి పండి మీరు పండి మీరు పండి.
ఏడకి వెళ్తా నువ్వు? నేను చూస్తాను ఎవరు. ఏడకి వెళ్తా?
పోరన్నప్పుడు పో, మేము గొట్టకాడికి వెళ్ళాలి పోరా.
ఏడకి వెళ్తా?
పోరన్నప్పుడు పో, మేము గొట్టకాడికి వెళ్ళాలి పోరా.
ఏడకి వెళ్తా? ఓ మర్యాద చదువుతున్నా పెద్ద నీట్రా,
గొట్టకాడికి వెళ్ళాలి.
ఏంది కట్టం
ఆకులు కట్టుకో, ఆకులు కట్టుకో అని చెప్పా. నా ఎందుకు తెంచారు?
పట్టుకో పట్టుకోరా.
కట్టం
నా ఎందుకు తెచ్చి చెప్పు నువ్వు.
ఎవడు తెచ్చా? ఎవడు తెమ్మన్నాడు?
ఏం పని నీకేం పని చెప్పు.
ఎవడు తెమ్మన్నా? యాకులేంద్రా యాకులేంద్రా. మంత్రి లాగా ఎవడు నక్కలో లాగా ఏంద్ర ఏసాలా ఏసాలు మా దగ్గరికి వస్తాయింద్రా. మా బరిగొడ్డు మేపుకునే కాడికి మా దగ్గరికి వస్తాయింద్ర. ఈ నక్కలో మేము నరకుతాము చంపుతావా?
అవునయ్యా, మీరు చెట్లు నరికేస్తున్నారు మీరు.
నీకేం పని రేలక ఎల్లు
ఎల్లమాకని చెప్పా నీకు. కాదు ఏంది నా పైకి వచ్చి ఆకులు తెంపి ఎందుకు తెంపాడు?
పోరా పోరా.
ఆకు ఎందుకు తెంపా నువ్వు?
నీకు మాకేం పని?
నేను వెళ్ళను. కాదు, మీ బరిగొడ్లు బయట దూరు పడేస్తా కానీ ముందు ఆగు ఆగు
ఏంటి
బరిగొడ్డు బరిగొడ్డు కాడికి వెళ్ళి అమ్మి కొడతా.
ఆగు. బరిగొడ్లు దూరం బయటికి, బయట దూరం ముందా.
బరిగొడ్డు చాలు.
మరి చెట్లు ఎందుకు మేపుతున్నారు?
ఏ నీయా నీయా
నీ చెట్లా నీయా
నాయి కాదు, ఈ చెట్లు మేపడం వల్లే
నీయా నీయా నీయా.
నీయా
కాదు,
ఏ
మరి అవుతావునే
చెట్లు మేపడం వల్ల ఎండలు ఎక్కువైనాయి. మీ ధర్నా చేయాలని తోలేని బర్రెలు ముందు బయటికి,
నీకే చాలు. ఏంది నీకే చెప్తా?
ముందు బయటికి.
నీకే చాలు. ఏంది నీకే చెప్తా? నీకే అంటారా? వెళ్ళు
సరే ఆగు, నేను వెళ్ళి ఆగు. ఏయ్ మర్యాద చెబుతున్నా నేను, ఆకులు కట్టు.
పట్టుకోవా
నువ్వెందుకు తీసావు నువ్వు? నీకేం పని? మర్యాద చెబుతున్నా, వస్తారా? ఎందుకు రావు? ఎందుకు రావు? ఎందుకు రావు?
నాను
ఇగో 2000 రూపాయలు ఇప్పిస్తా నేను చెబుతున్నా.
మాకు 2000 వద్దు, పైసలు కూడా మాకు.
రూపాయి ఇచ్చిన మేము రాము. 10,000 ఇచ్చిన మేము రాము.
2000. ఏయ్ ఇక ఊర్లో లేకుండా చేపిస్తా నేను చెబుతున్నా.
10,000 10,000 ఇచ్చిన మేము రాము.
ఏం చేస్తా ఏం చేస్తా
మీ ఊర్లోనే లేకుండా చేపిస్తుంది. ఏనాహో నువ్వు? ప్రధానమంత్రి కాడి నుంచి వచ్చింది,
వస్తే
ఏంది వచ్చింది? ఏంది వచ్చింది? ప్రధానమంత్రి గారిని వచ్చిందిరా.
ప్రధానమంత్రి కాడి నుంచి వచ్చింది ఈ పథకం.
వస్తే నువ్వు
ఇప్పుడు కానీ లేదనుకో ఆధార్ కార్డులు మొత్తం పోతాయి.
చేసుకోరా, నువ్వు చేసుకో.
రాకపోతే ధర్నాకి.
పోనీ పోనీ పోనీ
రా.
పానీయా నువ్వు రా ముందా.
కట్టుకో కట్టుకో ఏంది ఎవరా
నువ్వెందుకు నువ్వు అందుకు ఆగు. నువ్వు పానీ ఏంది? నువ్వు పానీ ఏంది? ఆకులు ఎందుకు తీసేశారు?
ఏంది కర్ర పట్టుకుంటావు? కర్ర పట్టుకుంటావు ఇంద్ర.
ఆకులు ఎందుకు తీసి చెప్పు.
కర్ర పట్టుకుంటావు, కర్ర పట్టుకుంటావు ద్రాసుకెళ్ళిపో. కర్ర పట్టుకుంటావు, కర్ర పట్టుకుంటావు ద్రాసుకెళ్ళిపో. ఎవరు నువ్వు మేము రసం ఎందుకు వస్తారు మా ఏమిట? ఎందుకు వస్తారు? యాదవ యాదవేశాలు వేసుకుంటారు.
మరి ధర్నా రామంటే రాబే?
మేము రావురా, మేము రావు, మేము రావు, మేము రావు, పో, మేము రావు, పో, రావు.
డబ్బులు ఎత్తి వెళ్తాడు కన్నా? కాదు, డబ్బులు ఊరు ఎత్తి వెళ్తావా? కాదు, సమాజం ఉపయోగపడి చేయను నువ్వా?
ఏ బారా, ఏదిరా ఏది నా సమాజం లేదు దగ్గర ఎవరు రాసుకెళ్ళి నువ్వు అసలు నీకేం మా ఇష్టం రా, మేము అమ్ముకుంటారు, నువ్వు కూడా యాదవ.
అంటే బర్రె గొడ్లు మేము కూడా పాలు అమ్ముకోవడమేనా? చెట్లు ఎందుకు నరికెత్తున్నావు మరి నువ్వు?
నా ఇష్టం రా.
చెట్లు ఎందుకు నరికే?
నరుకుతావా?
ఎవరు ఎవరు నరికారు ఎవరు నరికారు
ఏంద్రా నరుకుతారా చెట్లు? నరుకుతావు ఏం చేస్తా?
నీ ఇష్టమా?
ఏం చేస్తా? ఏంద్రా నరుకుతారా చెట్లు?
ఎవరు ఎవరు నరికారు ఎవరు నరికారు
నరుకుతావు ఏం చేస్తా?
నీ ఇష్టమా?
ఏం చేస్తా? మా ఇష్టం.
చెట్లు అంటే ఏంది?
ఏందా ఏంది బా ఏరా యాదవ యాదవ
సమాజానికి ఉపయోగపడేవి. ఈయన ఇగో తోట ఎందుకు నరికించాడు మొన్న?
ఎప్పుడు
నీ మీద కేసు పెట్టి
ఎవరు నీ తోట నరికా? నీ
ఎవరు నరికిచ్చారు?
చదువుతున్నా, 20 చెట్లు
తోట నరికా?
ఎవరు నరికిచ్చారు?
నరికేపించాడు.
చెప్పుకో, పెట్టుకో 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 పెట్టుకో.
పెట్టిమంటావా? సరే నేను నరికేస్తాను. ఎవడు అన్నాడు చెప్పనా?
చెప్పుకో.
చెప్పుకో చెప్పుకో
నరికేస్తానంది, నిన్ను కూడా నరుకుతాం.
నన్నా? సరే మీ ఇద్దరు పాండి.
నువ్వే లెక్క పో యాదవ
సరే పా, ధర్నాలో చెబుతూ పా,
ఏడిపోయి చెప్పుకోపో.
పో. మేము
ధర్నాలో చెబుతురా అని చెప్పా.
మేము రావురా యాదవ, మేము రావు.
మాకే అవసరం మాకే అవసరం, మేము రాం
రావా?
డింగి చెక్క డింగి చెక్క.
ముసలోడా లాక్కెళ్తా చదువుతున్నా నిన్ను, మర్యాద లాక్కెళ్తా నువ్వు రా.
ఏయ్ ఏయ్
మర్యాద
ఏంది ముసలోడు లాక్కెళ్తా లాక్కెళ్ళ
వచ్చి మీ ఊర్లో 20 మంది కావాలి, మేము 18 మంది ఇద్దరు రండి.
మేము రాము, రావు, మేము రావు, మేము రావు, రాపో రాపో, రాసుకోపో, రాసుకో, మేము రాసుకో, మేము రాము రా, మేము రాసుకో.
మీ సరే పేరు రాపించుకోరా, పేరు రాపించుకో, పేరు రాపించుకో వచ్చేద్దురా.
ఏంద్రా ఏంద్రా ఏంది ఎంపడి పడతావు ఏంద్రా?
ఆడదాకా వచ్చి పేరు రాపించుకో.
ఏ ఏంద్రా ఎంపడి పడతావు యాదవ?
నేను నెల నుంచి చదువుతున్నా నేను.
ఏంది నువ్వు వెళ్ళిచ్చేంద్రా యాదవ?
నువ్వు బా వెళ్దాం.
ఏ ఏంద్రా ఏంది?
పేరు రాపించుకో, 2 రోజులు నేను ఇప్పిస్తాను. ఆగు మాట చదువుతా, ఆగు మాట చదువుతా. ఏయ్ మరి కాదు ఆగు, లుంగి పడుతుంది, చెట్లు వేసుకో, చెట్లు వేసుకోమని చదువుతుంటే చదువుతుంటే కట్టుకో, నువ్వు కట్టుకో, రా రా, కట్టుకోమని చదువుతుంటే చెట్లు
ఎదురు కట్టుకునేది ఏది కట్టుకునేది ఏంద్రా? చెట్లు మేము కట్టుకునేది.
2000 ఇస్తామని చదువుతా నీకు. చెట్లు ఎందుకు పీకావు?
ఏ నాకు
నువ్వు వేసుకో, నువ్వు కాదు, నువ్వు కట్టుకోగా, నువ్వు కట్టుకో, నీకెందుకు?
మేము కట్టుకో.
నీ ఆయనకి ఇస్తున్నా.
ఆయన కడతావా? ఆయన కడతావా? మన కడతావా? ఏ బర్ర నీకు?
2000 వస్తాయి మీకు, 2000 వద్దా? చెప్పేది నువ్వు.
దగ్గరికి వస్తా.
ప్రతి ఊరి జనం కావాలి మాకు.
మేము రారా, మీరు
ఆహా లేదు, నువ్వు ఆగు, నేను కడతా. లుంగి ఎవరిది? లుంగి ఎవరిది? నువ్వు
ఎదురు తెచ్చిదా? ఎదురు
ఇప్పుడు ధర నాకు ఎందుకు రావాలి నువ్వు చెప్పు నాకు.
మేము
ఆగులు ఒకటి సిగ్గేది నీకు, పెళ్ళి అయిపోయి పిల్లకాయలు ఉన్నారు నీకు.
మాకు వద్దురా, మాకు వద్దురా.
నువ్వేం కుర్రోడు ఏంది?
కుర్రోడు కాదు ముసలోడు రా.
నువ్వు ఏడకెళ్తా?
ఏంద్రా ఏంద్రా నేర్చుకోవాలా?
నువ్వు వెళ్ళిపో, నువ్వు వద్దు పో, నేను ఆయనకి ఇస్తా, నేను ఆయనకి ఇస్తా పో, నీకు ఎందుకు? నువ్వు కట్టుకో ముందరే, నువ్వు కట్టుకో ముందరే, వేసుకోవా? ఏంది నువ్వు కట్టుకుంటా కట్టుకోవా? నీకు ఇత్తలా నేను, నీకు సంబంధం లేదు.
ఆయన మనరా ఎవడు నువ్వు రాసుకెళ్ళి ఎవరికి ఇస్తారు 4000?
మీ అన్న అయితే 4000 నీకు ఇత్త వేసుకో.
4000 ఎవరికి ఇస్తారా?
ఏందా నీకు?
పోరా రే.
నువ్వు ఏడకెళ్తా?
ఆయనకెళ్ళి ఏంద్రా?
నీ ఇష్టమా?
మా ఇష్టం రా, మా ఇష్టం రా.
మీ ఊరు నుంచి ఎందుకు రావట్లే మీరిద్దరు?
ఏ నీదంటే ఊరా? ఊరు నీదా?
మీ ఇద్దరు తీసుకురామన్నారు.
ఏ ఎవరా మమ్మల్ని తీసుకురమ్మని పోరా.
నేనే మేనేజర్, దానికి మేనేజర్ నేనే.
ఏ నువ్వెవడు మేనేజరా?
సరే నువ్వు వద్దు, నువ్వు లుంగి.
ఏ ఏంద్ర రే రే నీకే చేస్తా. మా దగ్గర
మీరు కట్టుకోకుండా వెళ్తారు అంతేగా?
అంతే.
ఊర్లో నుంచి ఎలా అయిపోతే అప్పుడు అడుగు.
చెప్పుకో, నీ దిక్కున్నారు చెప్పుకో, నీ దిక్కున్నారు చెప్పుకో.
మీరు రారుగా? రావుగా? సరే నా దిక్కు నాకు అలాగా. సరే వాళ్ళు స్టేషన్లో పెట్టి మిమ్మల్ని చూడు, చెట్లు నరికి మీరేని చెప్పి మీ వ్యవహారం నేర్పిస్తా. ఎల్లు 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 ఏడకెళ్తా ఎల్లు.
వెళ్తా పోరా, ఏం చేస్తావు నువ్వు పోరా.
చెట్లు తీసుకోకుండా వెళ్తున్నారు మీరా? ధర్నా రామంటే.
నీ డబ్బులు.